But మీరు ఒక ఉమెన్ సెంట్రిక్ మూవీ అని అంటున్నారు. బట్ the way మీరు ఏ వేలో అయితే ట్రైలర్ కానీ మూవీ కానీ తీశారో, you know that కొంచెం అంటే నార్మల్ మూవీస్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ ఎంతవరకు ఉమెన్స్ యాక్సెప్ట్ చేస్తారనుకుంటున్నారు ఈ మూవీని? Because అంటే some restrictions are there, some rules are there. But ఎంతవరకు థియేటర్స్కి వచ్చి ఉమెన్స్ ఈ మూవీని చూస్తారు? Because you said that it's an women centric movie, women గురించి ఆలోచించి ఉమెన్స్ జానరాలో తీసామని అంటున్నారు కదా. సో ఎంతవరకు ఉమెన్స్ వస్తారు అనుకుంటున్నారు?
ఉమెన్ చూడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉమెన్ ఎలా రెస్పెక్ట్ చేయాలో మేల్ నేర్పిస్తున్నాం సినిమాలో. సో మేల్ చూసి ఉమెన్ రెస్పెక్ట్ చేస్తే చాలు, ఉమెన్ చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు.
ఓకే, సో ఉమెన్స్ చూడకపోయినా పర్లేదు.
అంటే మీరు అడిగారు, నేనైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉంటే మనకు కావాలి కాబట్టి ఉమెన్ మేల్కి ఉమెన్ ఎలా ట్రీట్ చేయాలో నేర్పించాం.
Okay
వాళ్ళు నేర్చుకుని నిజంగా మేల్ ట్రీట్ చేస్తే ఉమెన్ హ్యాపీ, వాళ్ళు సినిమా చూడకపోయినా పర్లేదు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా.
okay done. So coming to your poster, so back side కొంచెం ఇండియన్ ఫ్లాగ్ టైప్ ఉంది.
It's red colour, it's red and white and green. It's మా సినిమాలోని మూడు రకాల డ్రగ్స్ ఉంటాయి. గ్రీన్ యా సినిమాలోని ఆ స్టోరీ చెప్పడం కోసం I told because it's very complex dark, we have touched drugs.
డ్రగ్స్.
It is a movie about crime. ఆ పర్టికులర్ ఆ కాంప్లెక్స్ సిచ్యువేషన్లోనే ఉన్న ఫ్యూ క్యారెక్టర్స్ వాళ్ళు they have complex relations, they go into drugs, they go into violence, they go into alcohol and they're in complex love రిలేషన్స్లోనే is the story. And ఈ పర్టికులర్ విజువల్ మీడియంలోని ఈ త్రీ కలర్స్లోని green and white and red and three కలర్స్లోని స్టోరీలో I told story using these three colours. సినిమాలోని ఈ మూడు కలర్లు చాలా ప్రామినెంట్ రోల్ ఉంటుంది. Because drug red colour drug ఉంటుంది. రెడ్ కలర్ డ్రగ్ తీసుకున్నప్పుడు మొత్తం మూవీ అంతా రెడ్ కలర్లో ఉంటుంది. వైట్ కలర్ ఉన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. యా, అండ్ రెడ్ గ్రీన్ ఉన్నప్పుడు movie the all the scenes will be enter in green zone because all point of view ఆ టైప్లో ఉంటుంది. సో ఆ యాంగిల్లోనే these colours are very very relevant అనమాట.
సో.